ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ఆయన కృపను బట్టి ఆ ప్రభును స్తుతించుట. ఆయన కృపను బట్టి ప్రభును స్తుతించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. నూట పద్దెనిమిదో కీర్తన మొదటి వచనం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆ దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ప్రభును స్తుతించి ఘనపరిచి ప్రభును మహింపరచవలసిన వారు వింటున్నాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచును, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నిత్యము నిలిచి ఉండే దానిని గురించి తెలుసుకోవడం ఎంత ఆశీర్వాదకరం అండి, ఎంత ధన్యత. వస్తువులన్నీ వాడి పారవేసి యుగంలో మనం ఉన్నాం. కార్ల కంపెనీ వారు తమ కార్లు ఎక్కువ కాలం మన్నిక కలిగి ఉండేలాగా తయారు చేయడం లేదు. నిజం చెప్పాలంటే ఎవరు కూడా తమ వస్తువులు ఎక్కువ కాలం మన్నిక ఉండేలా తయారు చేయడం లేదు. అలా చేస్తే వ్యాపారం ముందుకు సాగదు. అన్నీ వాడి పారేసే వస్తువులన్నీ తయారు చేస్తున్నారు. ఈ లోకంలో ఏది ఎక్కువ కాలం ఉండదు, కానీ ఆయన కృప ఒక్కటే నిరంతరం నిలుస్తుంది. దేవుని స్తోత్రము కలుగును గాక. ఈ కీర్తనకు అంశం ఇదే. మన ప్రభు కల్వరి శ్రమలను భరించే ముందు ఈ కీర్తన పాడిన దృశ్యాన్ని ఊహించు ఊహించుకోండి. పాపాన్ని ద్వేషించే పరిశుద్ధులైన దేవుని ఉగ్రత ఆయన మీద కుమ్మరించబడుతున్నది. దేవుని బిడ్డలారా, నూట పద్దెనిమిది కీర్తన రెండు నుంచి నాలుగు వచనాలు చూసినట్లయితే ఆరాధిస్తున్నటువంటి సమూహాన్ని చూస్తున్నాం. ఆయన కృపను నిరంతరం నిలిచిన ఇశ్రాయేలుందరుగాక, ఆయన కృప నిరంతరం నిలిచినని అహరోను వంశస్థులందరూ గాక, ఆయన కృప నిరంతరం నిలిచినని యెహోవా యందు భయభక్తులు గల అందరూ గాక. ఇక్కడ మనం ప్రజలందరూ స్తుతించడం చూస్తున్నాం, యాజకులు స్తుతించడం చూస్తున్నాం, వ్యక్తిగతమైన ఆరాధన కూడా చూస్తున్నాం. దేవుని యందు భయభక్తులు గల వారు వ్యక్తిగతంగా ఆరాధిస్తున్నారు. స్తుతి ఆరాధన అనేది కొన్నిసార్లు దాని అంతటా అదే పొంగి పొరలదు. అయితే జీవము కలిగిన ప్రతి ప్రాణి ఆయనను స్తుతిస్తారు. అది ముందే నిర్ణయించబడదు. అందరూ ఆయన రక్షకంగా అంగీకరించలేదు. అయితే అందరూ ఆయన సార్వభౌత్వాన్ని గుర్తించి ఆయన సార్వభౌత్వానికి తగినట్టుగా మహిమను ఘనతను ప్రియప్రభువు చెల్లించాలి. అది ఆయన యొక్క హక్కు. శ్రేష్టమైన ఆరాధన అనేది ఇశ్రాయేలు నుండి కాదు, లేక అహరోను వంశ వంశస్థుల నుండి కాదు. ఇశ్రాయేలు దేవుడు ఏర్పరచుకున్న జాతి. అహరోను వంశస్థులు యాజకులుగా మతపరంగా పనులు చేస్తారు, స్తుతి పాటలు పాడతారు. అయితే నిజమైన ఆ శ్రేష్టమైన స్తుతి దేవుని వ్యక్తిగతంగా ఎరిగిన హృదయాల నుండి వస్తుంది. దేవుని ఆరాధించే వారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలి. యేసు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడు, మాట్లాడుతూ తనను ఆరాధించేవారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడని అన్నారు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు ఆ ఇంటికి ప్రయాణించిన మార్గం పూలపరిచిన మార్గ రాజమార్గం కాదు. అది సుదీర్ఘ ప్రయాణం, కష్టాలతో ప్రమాద ప్రమాదాలతో నిండిన మార్గం. మన ప్రభు నడిచిన మార్గంలో అనేకమైన భయంకరమైన అడ్డంకులు ఉన్నాయి. గెత్సెమనే, గబ్బాత, ఆ గొల్గొతా, చివరగా మహిమ. మొదట మనము గెత్సెమని చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా యేసు ప్రభువును మనము ఆయన ఆయనతో మనం ప్రయాణిస్తూ ప్రియ ప్రభువును ఆయన కృప నిరంతరం నిచ్చినని ప్రభును మనం స్తుతించి ఆయనను గనపరచాల. ఆయన కృప నిరంతరము నిచ్చును. యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టు దావీదు భక్తుడు. హంబర్గ్ హంబర్గర్ హంబర్గర్ ఇంచుమించు దీన్ని ప్రతి ఒక్కరు రుచి చూచే ఉంటారు. దీనిలో రెండు ప్రక్కల బన్నతో మధ్యలో వివిధ కూరగాయలు, మటన్ కట్లెట్ లేక షిప్ కట్లెట్, షిఫ్ షిఫ్ కా ఫిష్ కట్లెట్, పా నాన్ ఉల్లిపాయ, పాలకూర, చీజు మొదలైనవి కూర్చుని ఉండును. ఆ బన్నలో ఎటువంటి రుచి ఉండదు, కానీ ఆ లోపల కూర్చొని ఆ భాగం దానికి రుచిని ఇస్తుంది. అదే పరిశుద్ధ గ్రంథంలో హంబర్గర్ వంటి అధ్యాయం ఒకటి ఉన్నది. అవును, అదే కీర్తన నూట పద్దెనిమిది కీర్తన. అది ఆ పరిశుద్ధ గ్రంథంలో కేంద్ర స్థానంలో ఉన్న అధ్యాయం. అందులో ఇరవై తొమ్మిది వచనాలు ఉన్నాయి. ప్రతి వచనములోను దేవుని కృప మరియు కనికరం స్తుతించును. పరిశుద్ధ గ్రంథములో దేవుని స్తుతి కేంద్రమైనట్లుగా మన జీవితాల్లో కూడా దేవుని స్వభావం మరియు ఆయన చేసిన మేలు బట్టి ప్రభును స్తుతించుట మరి కేంద్రమై ఉండాలి. అది మీ జీవితానికి రుచిని కలిగిస్తుంది. మరి హంబర్గర్ ఏ రీతిగా అయితే ఆ యొక్క రుచికరంగా ఉంటుందో, మరి దాని దానిలో రెండు ప్రక్కల బన్నతో మధ్యలో వివిధ కూరగాయలు, మటన్ కట్లెట్ లేక ఫిష్ కట్లెట్, సాన్ ఉల్లిపాయ, పాలకూర, చీజ్ మొదలైన కూర్చుని ఉండు. ఆ బన్లో ఎటువంటి రుచి ఉండదు, కానీ లోపల కూర్చిన ఆ భాగం దానికి రుచిని ఇచ్చిస్తుంది రుచిని ఇస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక పరిశుద్ధ గ్రంథంలో నూట పద్దెనిమిది కీర్తన కూడా మనకు అంత రుచికరంగా ఉంటుంది. దేవుని బిడ్డ, స్తుతి నీ జీవితంలో రుచికరంగా ఉండాలి. ఆ మీరు కూడా దావీదు భక్తుల వలె దేవుని స్తుతించండి. దావీదు అన్ని వేళలా దేవుని స్తుతించడం వల్ల రాజుగా మారాడు. అతను తన శత్రువుల చేత తరిమివేయబడి హింస హింస పొందినను దేవుని కృపపై ఆధారపడ్డాడు. అతని పితరుల కొరకు మరి అతని కొరకు అద్భుతములు జరిగినవని అనుకున్నాడు. అది అతన్ని ఎంతో ప్రోత్సహించింది మరియు దేవుని వాగ్దానం ఎన్నడూ తప్పవు అను నిరీక్షణ ఇచ్చినది. దేవుని బిడ్డ, సంతోషకరమైన సమయంలోను మరియు దుఃఖ సమయంలోను హృదయం అంతటితో దేవుని స్తుతించుము. జిహ్వాఫలమైన స్తుతియాగము ఆయనకి ఎంతో ప్రియము. కనుక దేవుని స్తుతించండి. ఈ ఆదివారం ప్రభును కొనియాడండి. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. మా తండ్రి యెహోవా దయాళుడు, ఆయన కృపను నిరంతరం నిలిచెను. ఆయనకు కృతజ్ఞతా స్తుతులు చెల్లించడని దావీదు భక్తులతో కలిసి ప్రభువా మేము కూడా మిమ్మల్ని స్తుతించుకొని ఆడుతున్నాం తండ్రి. ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ ప్రతిదినం పరిచయలో పాలు పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరిటాన్ని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగుల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. ఆయా సమస్యలు, కష్టాలు, వేదనలు, ఆర్థిక ఇబ్బందులు, ఆయా సమస్యల బిడ్డలందరి పట్ల కార్యం చేయండి. రోగులను స్వస్థపరచండి. సమస్యల నుంచి, బాధ నుంచి విడుదల చేయండి ఆయన. మా తండ్రిని స్తోత్రాలు. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు, విధవరాను జ్ఞాపకం చేసుకొని ఈ దినం వారి మందిరాలు జరిగే పరిచయాలు, ఆరాధన, స్తుతులు, వాక్య పరిచయాలు, ఈ దిన సేవ అంతట్లో ఉండి వారి ప్రతి అవసరం తీర్చమని ఆయన ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీద రక్తగం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.